ప్రజలు అపారమైన నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొంభై మూడు స్ట్రైక్ రేట్తో చారిత్రాత్మక తీర్పునిచ్చి గెలిపించారు. వారి ఆశల్ని, ఆకాంక్షల్ని నెరవేర్చేందుకు తొలి రోజు, తొలి గంట నుంచి ప్రయత్నం చేస్తున్నాం. గత ప్రభుత్వ పాలనలో విధ్వంసమైన వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు శాయశక్తులా కష్టపడుతున్నాం. పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్, అన్న క్యాంటీన్లు వంటి పథకాలతో సంక్షేమం అమలు చేస్తూనే మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల సాధనతో అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాం. ఎదురవుతున్న సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని సుపరిపాలనతో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. అయితే ఈ లక్ష్యాలను వేగంగా చేరుకోవాలంటే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడాలి. టీం వర్క్ గా పనిచేసినప్పుడే ఉత్తమ ఫలితాలు సాధించగలమని. ప్రజలు అపారమైన నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొంభై మూడు స్ట్రైక్ రేట్తో చారిత్రాత్మక తీర్పునిచ్చి గెలిపించారు.
రెండు మూడు వేల కోట్లు, ఒక పది పదహైదు వేల కోట్ల రూపాయలు మినిమం ఉంటుంది. మళ్ళా ఆ బెనిఫిట్ చుట్టూ అది ఇమ్మేషన్. ఈ నీళ్లు తీసేపోయి పంటలు పండుంటే పంటల్లో వచ్చే ఆదాయం అదనం. అది ఒకసారి జిఎస్టిపి పెరిగిన తర్వాత ఆ జిఎస్టిపి పైన మళ్ళీ ఆదాయం వస్తుంది, వెల్త్ వస్తుంది, డబ్బులు వస్తాయి. ఇది ఇదే ఒక మూమెంట్ అవును, ఒక స్పైరల్ మాదిరిగా అన్ని నాశనం. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళ్తుంది కాబట్టి, హైదరాబాద్ అనేది రెవెన్యూ జనరేషన్ సిటీ కాబట్టి, ఆంధ్రప్రదేశ్ లో రెవెన్యూ జనరేషన్ చేసుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి అమరావతి పోలవరాన్ని కేంద్రం డబ్బులు ఇస్తానని పెట్టారు. అదే.
నల్గొండ జిల్లాలోని కొడంగల్లో తీవ్ర ఉద్రిక్త.